Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు అయితే పిల్లలు పన్నీర్ కర్రీ అయితే అడిగారండి. వాళ్ళు శనివారం కదా, ఎలాగో టిఫిన్ చేయాలండి. అందుకని నేనైతే పన్నీర్ కాజు టమాటా కర్రీ అయితే చేసేస్తున్నాను. దీనికోసం పన్నీర్ అయితే కట్ చేసుకున్నానండి. టమాటా ప్యూరీ చేసి పెట్టేసుకున్నా. జీడిపప్పు అయితే మనం వండేటప్పుడు ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలండి, అప్పుడు బాగుండిద్ది, పప్పు స్మూత్గా బాగుండిద్దండి. పొయ్యి మీద బాండీ అయితే పెట్టేసుకున్నా. కర్రీకి ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఇందులో రెండు యాలకులు, రెండు బిర్యానీ ఆకులు అయితే వేస్తున్నాను. ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇవైతే మనకు బాగా వేగాలి. కొంచెం సాల్ట్ కూడా అయితే వేసి వేపుకుంటున్నానండి, తొందరగా మగ్గిద్దని. ఉల్లిపాయ అయితే ఇంకా వేగాలండి. ఇది వేగేలోపు అయితే ఇందులో మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుంటా. ఇందులో కావాలంటే మీరు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. మసాలాలోకి అయితే ఉల్లిపాయలండి, కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, నానబెట్టిన జీడిపప్పు అండి, కొద్దిగా చెక్క, నాలుగు లవంగాలండి. ఇవైతే మెత్తగా గ్రైండర్ చేసుకుంటా. ఇలా మెత్తగా పేస్ట్ అయితే వేసానండి. చాలా సింపుల్గా అయితే చేస్తున్నానండి. ఇదైతే మనకు కర్రీ చాలా టేస్ట్గా అయితే వస్తుంది. మసాలా అయితే వేసేస్తున్నానండి. ఉల్లిపాయ వేగిపోయింది. మసాలా అయితే మొత్తం వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటా. కొంచెం పసుపు కూడా అయితే వేసేసుకుంటున్నానండి. ఇదైతే ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఏ కర్రీలోకైనా మసాలా అయితే బాగా వేగాలండి, అప్పుడే టేస్ట్ వచ్చింది కర్రీ. లేకపోతే పచ్చివాసన వస్తున్నట్టు ఉండిద్దండి, అసలు బాగోదు కర్రీ. మసాలా అయితే నూనె పైకి తేలేదాకా వేగాలి. ఇదైతే వేగుతుంది, ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. మనం మసాలాలో జీడిపప్పు వేసాం కదండి, దానివల్ల అయితే అడుగంటిద్ది, కొంచెం చూసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఈ మసాలా అయితే వేగిపోయిందండి. ఇప్పుడైతే ఇందులో టమాటా ప్యూరీ అయితే వేసేసుకుంటున్నాను. పండిన టమాటాలు అయితే బాగుంటాయండి కర్రీలోకి. ఇదైతే ఒకసారి కలిపేసుకుంటున్నానండి.
ఇది కూడా బాగా వేగాలి. బాగా ఎక్కువ కష్టంగా ఉండేలాగైతే ఉండట్లేదండి కర్రీ, చాలా సింపుల్గా వండుతున్నాను. మనకు అన్నీ రెగ్యులర్గా ఇంట్లో దొరికాయి మసాలాలు అయ్యి. ఇదైతే వేగుతుందండి. ఈ టమాటాలు, ఉల్లిపాయలు, మసాలా అనేది మీ గ్రేవీకి తగ్గట్టు వేసుకోండి. మనకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే గ్రేవీ ఎక్కువ వచ్చిందండి. ఇదైతే వేగింది. ఇప్పుడు కారం అయితే వేసేసుకుంటున్నా ఇందులో కారానికి సరిపడగా. కారం వేసాక కూడా బాగా వేగాలండి ఇందులో. ఇదైతే బాగా కలిపేసుకుంటున్నాను. ఇదైతే వేగిపోయిందండి బాగా. ఇప్పుడు ఇందులో అయితే నానబెట్టుకున్న జీడిపప్పు అయితే వేసేసుకున్నా. జీడిపప్పు అయితే వేగిందండి మసాలాల్లో. ఇప్పుడు దీంట్లో అయితే గ్రేవీకి సరిపడగా వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఇది చపాతీలోకి, పుల్కాలోకి, అలాగే పరోటాలోకి, బిర్యానీలోకి కూడా చాలా బాగుండిద్దండి కర్రీ. టేస్ట్కి సరిపడగా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇందాక ఉల్లిపాయల్లో కొంచెం వేసాను కదండి మగ్గడానికి, ఇప్పుడైతే కొంచెమే వేసుకుంటున్నా. ఉప్పు అయితే ఏ కర్రీలో అయినా చూసి వేసుకోవాలండి. ఉప్పు తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే అసలు తినలేము దాన్ని. ఇందులో పన్నీర్ అయితే వేసేసుకుంటున్నాను. పన్నీర్ని మీకు ఇష్టమైతే కొంచెం నూనెలో అయితే వేపేసుకోండి, వేపుకొని వేసుకున్నా బాగుండిద్ది. నేనైతే వేపట్లేదు, పచ్చిదే వేస్తున్నాను. ఇదైతే వాటర్ అంతా ఎగిరిపోయేదా దగ్గర పడాలండి. ఎక్కువ కలుపుకోకూడదు, మళ్ళీ ముక్క అంతా పొడవైపోయిద్ది. ఇదైతే ఉడికిపోతుందండి. పోయినసారి వీడియోలో పన్నీర్ కర్రీ బయట తెప్పించానని చెప్పాను కదండి, అదైతే మా పిల్లకి నచ్చలేదంట. ఈసారి అయితే ఇంట్లోనే వండమంది, అందుకనే ఇంట్లో అయితే చేస్తున్నానండి. అందులో శనివారం ఒకటి కలిసి వచ్చిందండి అడిగిన రోజు. ఇదైతే దగ్గర పడిపోతుంది.
ఇందులో అయితే కొంచెం పొడి మసాలా అయితే వేసుకుంటున్నానండి, అదే గరం మసాలా కొంచెం వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు. ఇందులో లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే జల్లేసుకుని దించేసుకుంటానండి. దీన్నైతే కొంచెం పలచగా ఉన్నప్పుడే దించేసుకుంటున్నానండి. ఏ కర్రీ అయినా కొంచెం చల్లారాక దగ్గర పడిద్ది. ఇంకా ఇదైతే కొత్తిమీర వేసి అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. ఇంతేనండి, చాలా సింపుల్గా కాజు పన్నీర్ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఇలాగైతే చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. Valli's Kitchen సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. కర్రీ అయితే అయిపోయింది, చాలా టేస్టీ టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కర్రీ చూసారా ఎలా పొగలు కక్కుతుందో. ఓకే అండి, బాయ్.